బలహీనుడిగా పుట్టడం తప్పు కాదు, బలహీనంగా అనిపించుకోవడం కూడా తప్పు కాదు. మనిషి జీవితంలో ఎప్పుడోకప్పుడు తాను బలహీనుడినే అని ఒప్పుకోవాల్సిన క్షణం వస్తుంది. ఆ క్షణం భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే అప్పటి వరకు మనం వేసుకున్న అహంకారపు ముఖవాడ కూలిపోతుంది. నేను ఇలా ఎందుకు ఉన్నాను, నాకు ఇలా ఎందుకు జరుగుతోంది అనే ప్రశ్నలు మనసులో తిరుగుతాయి. కానీ నిజం ఏంటంటే బలహీనత అనేది శాపం కాదు, అది ఒక స్థితి మాత్రమే. ఆ స్థితిలోనే ఉండిపోవడం నిజమైన ఓటమి. మనసులో చాలామంది బలహీనతను దాచేందుకు ప్రయత్నిస్తారు. బయట నవ్వుతూ లోపల విరిగిపోతూ ఉంటారు. నాకు ఏమీ కాదు అని చెప్పుకుంటూ మనల్ని మనమే మోసం చేసుకుంటాం. కానీ బలహీనతను ఒప్పుకోవడం వల్ల అది ఇంకా బలంగా మారుతుంది. Mark Manson the subtle art of not giving a ఫక్లో చెప్పినట్టే బాధను అంగీకరించినప్పుడే మార్పు మొదలవుతుంది. బాధను తిరస్కరించిన వాడు కాదు, బాధను ఎదుర్కొన్నవాడే బలవంతుడు అని. బలహీనుడుగా ఉండే క్షణాలు మన జీవితంలో ఎందుకు వస్తాయంటే మనల్ని మార్చడానికి. నువ్వు విరిగిపోయినప్పుడు నీ పాత ఆలోచనలు కూడా విరిగిపోతాయి. అదే అవకాశంగా తీసుకోగలిగితే అక్కడే నీ కొత్త రూపం పుడుతుంది. కానీ చాలామంది ఏం చేస్తారంటే ఆ బలహీనతనే తమ గుర్తింపుగా మార్చుకుంటారు. నాకు ఇలా అవ్వదు, నా వల్ల కాదు, నేను ఇంతే అని తమను తాము నిర్వచించుకుంటారు. అక్కడే ప్రమాదం మొదలవుతుంది. జేమ్స్ క్లియర్ atomic habits ఒక విషయం స్పష్టంగా చెబుతుంది. మనం చేసే చిన్న చిన్న అలవాట్లే మన భవిష్యత్తును తయారు చేస్తాయి. నువ్వు రోజు బలహీనుడినే అని అనుకుంటే అదే నీ అలవాటు అవుతుంది, అదే నీ వ్యక్తిత్వంగా మారుతుంది. కానీ ఒక చిన్న నిర్ణయం, ఇలా ఉండకూడదు అని తీసుకున్న క్షణం నుంచే మార్పు మొదలవుతుంది. పెద్ద పెద్ద విజయాలు కాదు, చిన్న క్రమశిక్షణే మనిషిని బలవంతుడుగా మారుస్తుంది. బలహీనుడిగా ఉండడం తప్పు కాదు, కానీ అక్కడే ఉండిపోవడం ఎందుకు తప్పు అంటే అది నీ సామర్థ్యానికి నీవే అవమానం చేయడం, నీలో ఉన్న శక్తిని ఉపయోగించుకోకుండా భయంతో జీవించడం. David Goggins can't hurt మీలో ఒక నిజం ఉంటుంది. మన శరీరం కన్నా ముందు మనసే లొంగిపోతుంది. ఇక చాలు అని మనసు చెప్పినప్పుడు కూడా మనలో ఇంకా చాలా శక్తి మిగిలే ఉంటుంది. కానీ మనం ఆ స్థాయిని ఎప్పుడూ పరీక్షించాం. బలహీనత ఎక్కువగా భయంతో వస్తుంది. ఫెయిల్ అయ్యే భయం, నవ్వుతారనే భయం, తిరస్కరిస్తారనే భయం. ఆ భయాలే మనల్ని చిన్నగా ఉంచుతాయి. కానీ నిజమేంటంటే నువ్వు భయపడుతున్న క్షణంలోనే నీ ఎదుగుదల ఆగిపోతుంది.
Susan Jeffers feel the fear and do it anyway ఒకటే చెప్తుంది, భయం ఎప్పుడు ఉంటుంది, కానీ భయంతో పాటు నడవడం నేర్చుకున్నవాడే ముందుకు వెళ్తాడు అని. మన సమాజం బలహీనతను హేళన చేస్తుంది. ఏడిస్తే బలహీనుడు అంటుంది, ఓడిపోతే పనికిరాడు అంటుంది. కానీ అదే సమాజం బలంగా మారిన తర్వాత చప్పట్లు కొడుతుంది. ఈ ద్వంద్వ స్వభావం అర్థం చేసుకోని వాళ్ళే తమ బలహీనతను దాచిపెడతారు. కానీ నిజమైన ధైర్యం ఏమిటంటే నేను బలహీనుడిని కానీ మారతాను అని చెప్పుకోగలగడం. కార్ల్ ఎస్ డ్వెక్ మైండ్ సెట్లో ఒక గొప్ప భావన ఉంది. ఫిక్స్డ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు నేను అంతే అంటారు. గ్రోత్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు నేను ఇంకా నేర్చుకుంటున్నాను అంటారు. బలహీనత ఫిక్స్డ్ మైండ్ సెట్ కాదు, అక్కడే ఉండిపోవడమే ఫిక్స్డ్ మైండ్ సెట్. ఎదగాలని అనుకోవడమే గ్రోత్ మైండ్ సెట్. బలహీనుడిగా ఉండే రోజుల్లో మనకు ఎవరు కనిపించరు, అదే నిజం. కానీ అదే సమయంలో నువ్వు నీ నిజమైన స్నేహితుడిని కలుస్తావు, అది నువ్వే. ఆ ఒంటరితనంలోనే నువ్వు నీతో నువ్వు మాట్లాడుకుంటావు. నిజంగా నువ్వు ఏమి కావాలనుకుంటున్నావో అర్థం చేసుకుంటావు. Viktor Frankl Man's Search for Meaning అనే పుస్తకంలో చెప్పినట్టే బాధలోనే మనిషి తన అర్థాన్ని తెలుసుకుంటాడు అని. బలహీనత ఒక సందేశం, ఇలా కొనసాగితే నష్టం అని నీ మనసు నీకు ఇస్తున్న హెచ్చరిక. ఆ హెచ్చరికను వినకుండా అదే జీవితాన్ని కొనసాగిస్తే అది నెమ్మదిగా నిన్ను ఖాళీ చేస్తుంది. అదే బలహీనతను ఇంధనంగా మార్చుకుంటే నీ లోపల దాగున్న బలాన్ని బయటకు తీసుకురాగలవు. మార్పు ఒక రోజుల్లో రాదు, కానీ మార్పు నిర్ణయం ఒక్క క్షణంలో వస్తుంది. ఇక చాలు అనే మాట నీ లోపల నిజంగా పుట్టిన రోజు నుంచే నీ ప్రయాణం మొదలవుతుంది. నువ్వు పడి ఉన్నావా పర్వాలేదు, లేచే ప్రయత్నం చేస్తున్నావా అదే విజయం. గుర్తుపెట్టుకో, బలహీనుడిగా ఉండడం నీ తప్పు కాదు, కానీ బలంగా మారే అవకాశం ఉన్నా ప్రయత్నించకపోవడం తప్పు. నీ కథ ఇంకా పూర్తవలేదు, నీ లోపల ఉన్న శక్తి ఇంకా మాట్లాడలేదు. ఆ రోజు నువ్వు బలహీనంగా ఉన్నావంటే అది నీ ముగింపు కాదు, అది నీ కొత్త ప్రారంభం. బలహీనుడిగా ఉండే రోజుల్లో ఒక విచిత్రమైన విషయం జరుగుతుంది. నువ్వు మెల్లగా నీ గురించి నీకే నచ్చని నిజాలను గమనించడం మొదలు పెడతావు. నువ్వు తప్పించుకుంటున్న అలవాట్లు, వాయిదా వేస్తున్న నిర్ణయాలు, భయంతో వదిలేసిన అవకాశాలు, ఇవన్నీ ఒక్కొక్కటిగా నీ ముందు నిలుస్తాయి. ఆ క్షణం చాలా బాధాకరంగా ఉంటుంది, కానీ అదే నిజమైన అవగాహన మొదలు. ఎందుకంటే నీ లోపాలను గుర్తించని వాడికి ఎదగడం అసాధ్యం. ఇక్కడ ఒక నిజం గుర్తుపెట్టుకో, బలహీనత అంటే శూన్యం కాదు, అది ఇంకా నిండాల్సిన స్థలం.
నీలో ఏదో లోపం ఉందని కాదు, ఇంకా అభివృద్ధి కావాల్సిన అవకాశం ఉందని అర్థం. Jordan Peterson twelve rules for లైఫ్లో చెప్పినట్టే, ముందుగా నీ జీవితాన్ని నువ్వే సరిచేసుకో. నీ గది సర్దుకోవడం లాంటి చిన్న పనులే నీ లోపల అశాంతిని క్రమశిక్షణగా మార్చుతాయి. చాలామంది బలహీనతను తాత్కాలికంగా మర్చిపోవడానికి వినోదాన్ని ఆశ్రయిస్తారు. ఎక్కువగా ఫోన్, సోషల్ మీడియా, అవసరమైన మాటలు, ఖాళీ నవ్వులు. కానీ ఇవి బాధను తగ్గించవు, వాయిదా వేస్తాయి అంతే. నువ్వు నిజంగా బలంగా మారాలంటే నీ బాధను ఎదుర్కోవాలి, దానితో కూర్చోవాలి, దాన్ని వినాలి. జిడ్డు కృష్ణమూర్తి చెప్పినట్టు బాధ నుంచి పారిపోవడం కాదు, దాన్ని పూర్తిగా గమనించడమే విముక్తికి దారి అని. ఇంకొక నిజం, బలహీనుడిగా ఉన్నప్పుడు నువ్వు తీసుకునే చిన్న నిర్ణయాలే నీ దశను మార్చుతాయి. పెద్ద మాటలు గొప్ప లక్ష్యాలు కాదు. ఈరోజు అరగంట ముందే లేచావా? ఈరోజు నీ పనిని నువ్వే నిజాయితీగా చేశావా? ఈరోజు నీకు అవసరం లేని విషయానికి లేదు అన్నావా? ఇవే నీ బలాన్ని నెమ్మదిగా నిర్మిస్తాయి. atomic habits మళ్ళీ గుర్తు చేస్తుంది, ఐడెంటిటీ చిన్న చర్యలతోనే మారుతుంది. నువ్వు బలహీనుడిగా ఉన్నప్పుడు ఒక విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అది నీతో నువ్వు మాట్లాడుకునే మాటలు. నేను పనికిరాను, నాకు ఇది కాదు అనే మాటలు నీలో విత్తనాల్లా పడతాయి. అవి పెరిగితే నీ జీవితం అంతా అదే మాటలతో నిండిపోతుంది. మాటలు చిన్నవిగా కనిపిస్తాయి, కానీ అవే నీ ఆలోచన ఆకారాన్ని నిర్ణయిస్తాయి. బలహీనత నుంచి బలం రావడానికి ఒకే ఒక మార్గం ఉంది, బాధ్యత తీసుకోవడం. నీ పరిస్థితికి నువ్వే బాధ్యుడి అని ఒప్పుకోవడం. ఇది భారం కాదు, విముక్తి. ఎందుకంటే నువ్వు బాధ్యత తీసుకున్న క్షణం నుంచే మార్పు నీ చేతుల్లోకి వస్తుంది. జోకో విల్లింక్ ఎక్స్ట్రీమ్ ఓనర్షిప్ ఇదే చెప్తుంది, నిందలు ఆపిన రోజు నుంచే నాయకత్వం మొదలవుతుంది అని. చివరిగా ఇది గుర్తుపెట్టుకో, బలహీనుడిగా ఉండే రోజులు నీ జీవితంలో చీకటి రోజులు కావు, అవి నిన్ను బలంగా తయారు చేసే శిక్షణ రోజులు. నువ్వు అక్కడే ఉండిపోతే ఓటమి, అక్కడి నుంచి ఒక అడుగు ముందుకు వేసిన అదే నీ విజయం. ఈరోజు నువ్వు బలహీనుడు అయితే అది నీ గుర్తింపు కాదు, అది నీ ప్రస్తుత స్థితి మాత్రమే. స్థితి మారుతుంది నువ్వు మారాలని నిర్ణయించుకుంటే. బలహీనతలో ఉన్నప్పుడే మనిషి చేసే అతిపెద్ద తప్పు తనను తాను ఇతరులతో పోల్చుకోవడం. వాళ్ళ విజయాలు చూస్తూ వాళ్లకు వచ్చింది నాకు ఎందుకు రాలేదు అని అనుకోవడం. కానీ ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు. నీ గడియారం నీ సమయానికే మోగుతుంది. ఇతరుల వేగాన్ని చూసి నీ నడకను తక్కువగా భావించకు. ఆలస్యం అనిపించిన చోటే నిజమైన లోతు తయారవుతుంది.
బలహీనుడిగా ఉన్నప్పుడు మరో ప్రమాదం నెగటివ్ మాటలతో నిండిన పరిసరాలు. ఎప్పుడు నిరాశగా మాట్లాడేవాళ్ళు, భయాన్ని పెంచేవాళ్ళు, నీలో అనుమానాలు నాటేవాళ్ళు నీ శక్తిని నిశ్శబ్దంగా దోచేస్తారు. ఈ సమయంలో నువ్వు వినే మాటలే నీ మనసును మలుస్తాయి. అందుకే ఎవరి మాటలు నీలో ధైర్యాన్ని తగ్గిస్తున్నాయో అక్కడ నుంచి దూరంగా ఉండటం స్వార్థం కాదు, ఆత్మరక్షణ. ఇంకొక నిజం, బలహీనత నీకు వినయాన్ని నేర్పుతుంది. నువ్వు పడిపోయినప్పుడు ఇతరుల బాధ నీకు అర్థమవుతుంది. నీకు శక్తి వచ్చినప్పుడు అదే వినయం నీ గొప్ప బలం అవుతుంది. అహంకారం తాత్కాలికంగా పైకి తీసుకెళ్తుంది, వినయం మాత్రం నిన్ను నిలబెడుతుంది. అందుకే చాలా గొప్ప వ్యక్తుల జీవితాల్లో ఒక విరామం, ఒక పతనం తప్పనిసరిగా ఉంటుంది. బలహీనతను ఎదుర్కొన్న వాళ్ళలో ఒక ప్రత్యేకమైన నిశ్శబ్దం ఉంటుంది. వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా చూపించరు. వాళ్ళ శక్తి మాటల్లో కాదు, ఉనికిలో ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తమను తాము నిర్మించుకోవడానికి చాలా కాలం నిశ్శబ్దంగా కష్టపడ్డారు. ఈ నిశ్శబ్దమే రాబోయే తుఫానుకు ముందు ప్రశాంతత. మరొక నిజం, నీ బలం ఎప్పుడూ బయట నుంచి రాదు. ఎవరో వచ్చి నిన్ను ప్రోత్సహిస్తే బాగుంటుంది, కానీ నిన్ను నీవే నిలబెట్టుకోవడం నేర్చుకోకపోతే ఆ ప్రోత్సాహం తాత్కాలికమే. నిజమైన బలం నీలో నువ్వే తయారు చేసుకోవాలి. రోజు నీ మాటలు, నీ నిర్ణయాలు, నీ క్రమశిక్షణతో. బలహీనుడిగా ఉన్నప్పుడు ఒక గొప్ప అవకాశం ఉంటుంది. పాత నిన్ను వదిలేయడం, నిన్ను నిన్నటి వరకు వెనక్కి లాగిన అలవాట్లు, ఆలోచనలు, సంబంధాలు ఇవన్నీ తిరిగి చూసుకునే అవకాశం. మార్పు అంటే కొత్తగా ఏదో చేర్చడం కాదు, అవసరం లేని వాటిని వదిలేయడం. ఈ విడిచిపెట్టే ధైర్యమే నిన్ను తేలికగా కానీ బలంగా మారుస్తుంది. చివరగా ఇది గుర్తుపెట్టుకో బ్రో, బలహీనుడిగా ఉండడం ఒక దశ మాత్రమే, అక్కడే ఉండిపోవడం ఒక నిర్ణయం. నువ్వు ఇప్పుడే నిర్ణయించుకోవచ్చు, నేను ఇక్కడితో ఆగను అని. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ బలం ఇంకా పూర్తిగా బయటకు రాలేదు. ఒక్కరోజు కాదు, ఒక నిర్ణయం కాదు, రోజు చిన్న చిన్న అడుగు ముందుకేస్తే చాలు. ఈ స్క్రిప్ట్ ఇక్కడితో ముగియదు, ఎందుకంటే నీ ప్రయాణం ఇంకా కొనసాగుతుంది కాబట్టి. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో లైఫ్ చేంజింగ్ టాపిక్తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep growing. జై హింద్.